ఇవాళ కొడంగల్ నియోజకవర్గం నుంచి లగచర్ల నుంచి మా తండావాసులు దాదాపుగా పదమూడు మంది, అయితే తొమ్మిది మంది మహిళలు, ఒక ముగ్గురు పురుషులు కూడా రావడం జరిగింది. గత వారం రోజు నుంచి కూడా మీరు మీడియా మిత్రులు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు తాత తండ్రుల నుంచి కూడా వచ్చిన భూమి, అయితే అది అసైన్ భూమి కాదు, అది మరి ఇతర భూమి కూడా కాదు, అది వాళ్ళ తాత తండ్రుల నుంచి వాళ్ళ వారసత్వంగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కడుపు నింపుకోవడానికి వాళ్ళు పనిచేస్తున్న అందరు కూడా రైతులు. ఏవైతే అందరు కూడా రైతులు, అందరూ ఒకరికి రెండు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు, ఒకరు ఆరు ఎకరాలు, రకరకాలుగా ఉంది వాళ్ళకు. అందరు కూడా ఇప్పుడు ఏదైతే ఫార్మా కంపెనీ గతంలో పోయిన ప్రభుత్వంలోనే ఆల్రెడీ పదమూడు వేల ఎకరాలు ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర పోయిన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా అక్కడే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసి ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలి. కానీ ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేకంగా వారి స్వలబ్ధి కోసము ఆ కొడంగల్లోని లగచర్ల గ్రామంలో ప్రత్యేకంగా గిరిజన వాసులు, మా తండా వాసులందరినీ కూడా వాళ్ళ భూములు, అమాయక ప్రజల యొక్క రైతుల యొక్క భూములు తీసుకొని అక్కడ ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి ఏదైతే చేస్తుందో ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా లంబాడ సోదరులందరం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రత్యేకంగా లంబాడలు తొంభై శాతం మంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల ఇవాళ ప్రభుత్వం వచ్చింది. కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిగా చేసే మీ దౌర్జన్యం ఇవాళ లంబాడల మీద చేస్తున్నారు. మీరు ఒకసారి గమనించండి, యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క లంబాడ కుటుంబంలో కూడా అందరు కూడా ఇవాళ అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ మేము మా డిమాండ్ ఒకటే, ఇవాళ ఇప్పుడు ఇక్కడ కలిసినా కానీ మహిళా కమిషన్ కలుస్తున్నాం, ఎస్టీ ఎస్సీ కమిషన్ కలుస్తున్నాం. మా డిమాండ్ ఒకటే, గిరిజన భూముల జోలికి దయచేసి మీరు రాకూడదు. మీరు ఫార్మా సిటీ ఏదైతే ఉందో గతంలో అయితే పదమూడు వేల ఎకరాలు ఏర్పాటు చేసిందో అందులో మీరు ఫార్మా కంపెనీ పెట్టుకుంటారు, ఫార్మా సిటీ పెట్టుకుంటారు, అన్నీ చేసుకోండి. కానీ గిరిజనులను టార్గెట్ చేసి, గిరిజన రైతుల యొక్క భూములను టార్గెట్ చేసి వాళ్ళ కడుపులు కొట్టొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ లగచర్లలో ఉన్న తండా వాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ భూములు అందరు కూడా పోకుండా కూడా యావత్ మేము లంబాడి గిరిజన బిడ్డ కూడా వాళ్ళ సైన్యంగా నిలబడతామని తెలియపరుస్తా ఉన్నాం.
తెలంగాణ నుంచి లక్ మీరు మరి లగచర్ల బాధితుల తరఫున మానవ హక్కుల కమిషన్ ముందుకు వారికి మద్దతుగా వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ సభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, పెద్దలు దామోదర్ రావు గారు, పెద్దలు రవిచంద్ర గారు, మాజీ ఎంపీ గారు కవిత గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు లక్ష్మి గారు, మా మాజీ శాసనసభ్యులు అన్న రవీంద్ర కుమార్ గారు, హరిప్రియ గారు, రామచంద్రు నాయక్ గారు, రూప్ సింగ్ నాయక్ గారు, వాలియా నాయక్ గారు, రాంబల్ నాయక్, చాలామంది గిరిజన సంఘాల నాయకులు వచ్చారు, గిరిజన నాయకులు వచ్చారు. అలాగే బాధితులందరం పన్నెండు మంది బాధితులు ఇక్కడికి రావడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అమానుషంగా, అతి దారుణంగా ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, అక్కడ ఉండే గిరిజనులకు మరి ఇబ్బంది కలుగుతుంది. గిరిజనులు తరతరాలుగా ఉన్న కొద్ది భూమిని నమ్ముకొని అక్కడ వ్యవసాయం చేసుకొని వాళ్ళు దాన్నే జీవనాధారం చేసుకొని బతుకుతూ ఉన్నారు. అలాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న గిరిజనుల భూములు లగచర్ల పక్కన ఆర్బీ తండా, మిగతా తండాలకు సంబంధించిన గిరిజనుల భూములను ఫార్మా కంపెనీ కట్టబెట్టాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ గడిచిన తొమ్మిది నెలలుగా వాళ్ళు పోరాటం చేసిండ్రు. వివిధ స్థాయిలో వివిధ నాయకుల దగ్గరికి పోయి మేము ఇవ్వము, మాకు జీవనాధారమే అది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాల్ని చెప్పినా ఆ రోజు అధికారులు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేయబోయి సంతకాలు పెట్టమనంటే కొంతమంది యువకులు కొంచెం దాడి చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళని నెట్టేసే ప్రయత్నం చేశారు. దాన్ని భూతద్దంలో పెట్టి మరి గిరిజనుల మీద అర్ధరాత్రి పూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, ఆడవాళ్ళని చూడకుండా, వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూడకుండా, వృద్ధులను, పిల్లల్ని కూడా చూడకుండా అమానుషంగా వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. అక్రమంగా యాభై మంది మీద కేసు పెట్టారు, ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం కాదు, అరెస్ట్ చేసే క్రమంలో వాళ్ళని విపరీతంగా కొట్టారు. అలాగే ఇండ్ల మీదకి వచ్చినప్పుడు ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా వాళ్ళను హింసించిండ్రు, కొట్టిండ్రు, అవమానపరిచిండ్రు, నానా బూతులు తిట్టిండ్రు. ఇప్పుడు ఇదంతా జరిగి వాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా మగవాళ్ళందరూ పారిపోయి ఉన్నారు. భయపడి ఎప్పుడు ప్రభుత్వం మా మీద విరుచుకుపడుతుందో, మాకు అన్యాయం చేస్తుందో అని చెప్పి వాళ్ళు బాధితులందరూ హైదరాబాద్ వచ్చి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి మా నాయకుడు కేటీఆర్ గారిని కలిశారు. కేసీఆర్ గారి ఆదేశంతో మేము హైదరాబాద్లో కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ని కలిసినాం, వాళ్లకు మద్దతుగా నిలబడే ప్రయత్నం చేసినాం, జైల్లో ఉన్న వాళ్ళని కూడా చూసినాం. కానీ ఆగకుండా జైల్లో మేము పోయిన రోజు కొంతమందిని అరెస్ట్ చేశారు. నిన్న వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నప్పుడు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారు. రేవంత్ రెడ్డి గారి సొంత మరి బ్రదర్ వచ్చి తిరుపతి రెడ్డి గారు ఇప్పటికీ బెదిరిస్తున్నారు, మీ వాళ్ళు బయటికి రారు, మీ వాళ్ళు దేశం పట్టుకొని అట్లా అడుక్కో తినాల్సిందే, మీ భూములను మేము వదలము, అక్కడే ఫార్మా కంపెనీ వస్తుంది, మీ వాళ్ళందరికీ ఉరి శిక్షలు పడతాయి, మీరందరినీ ఆగమవుతారు అని చెప్పి బెదిరిస్తున్న క్రమంలో మాకు న్యాయం జరగాలంటే మరి ఢిల్లీలో కేవలం ఢిల్లీ మాత్రమే మమ్మల్ని దేశ రాజధాని కాబట్టి మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మా గిరిజన ఆడపిల్లలు కొంతమంది భర్తలు జైల్లో ఉన్నారు, కొంతమంది కొడుకులు జైల్లో ఉన్నారు, కొంతమంది మనవాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పారిపోయారు భయానికి. కాబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇవాళ మానవ హక్కుల కమిషన్ని కలిసాం. చైర్మన్ గారు లేరు, మెంబర్ గారు యాస్మిన్ బాషా గారు సెక్రటరీ గారిని కలిసాం. అలాగే కొద్దిసేపట్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లను కలవబోతున్నాం, మహిళా కమిషన్ చైర్మన్ని కలవబోతున్నాం. ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకోవైపు రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం రాష్ట్రపతి గారు కూడా సమయం ఇస్తే, తను ఒక ఆదివాసీ బిడ్డ, మేమంతా గిరిజనులం, మేము అనేక తరాలుగా మేము భూమిని నమ్ముకొని భూమి పుత్రులుగా అందులో వచ్చే కలో గంజి తాగి బతుకుతున్నాం. మాకు ఇవాళ భూమికి దూరం చేస్తున్నారు, తండకు దూరం చేస్తున్నారు, ఇల్లు వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. ఇది ఇది ఎక్కడి న్యాయం అని వాళ్ళు మరి బాధితులందరూ వాళ్ళ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మా జాతీయ మీడియా, మా మీడియా సోదరులు కూడా దీన్ని ప్రపంచానికి, జాతికి తెలియజెప్పే విధంగా ప్రసారం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ వాళ్ళందరినీ కూడా మాట్లాడమని మీ తరఫున, ఎందుకంటే వాళ్ళ బాధ వాళ్ళు మొన్నటి నుంచి వాళ్ళతో ఉన్నప్పటి నుంచి వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపు, మరి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతూ ఉంది. కాబట్టి వాళ్ళకు అండగా నిలిచినాం. మా పార్టీ, మా నాయకుడు ఆదేశంతో లగచర్ల బాధితులకు అండగా ఉంటాం. వాళ్ళ న్యాయమైన పోరాటంలో మేము వాళ్ళకు అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మా యాడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. వాతికర్ యాడి.
తమ్ తమ్ముడు.
బాధిత కుటుంబాలకు అండగా రావటం జరిగింది. గిరిజనులకు రాజ్యాంగంలోని ఇరవై ఒకటో ఆర్టికల్ ప్రకారం మేము నిర్మించుకున్న మా ఇళ్లలో కూడా జీవించే హక్కు లేకుండా ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా హరాస్మెంట్ చేస్తూ ఉన్నది. వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఎవరైతే గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టి జైళ్ళకు పంపించి దాడులు చేసారో ఆ వాళ్ళ యొక్క అధికారుల మీద చర్య తీసుకోవాలని ఈరోజు ఎస్టీ కమిషన్, జాతీయ కమిషన్కు, ఎస్సీ కమిషన్కు, హ్యూమన్ హ్యూమన్ రైట్ కమిషన్స్కి వాళ్ళ కలవటానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విన్నవించడానికి వచ్చినాం. దీన్ని వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఓకే. లంబాడీకుల పోరాట సమితేనా? మేము అక్కడ లంబాడీల భూములు ఏదైతే గుంజుకుంటున్నారో ఫార్మా కంపెనీలను వెనక్కి తీసుకోవాలి. అక్కడ ఏదైతే అక్రమంగా రైతులను అరెస్ట్ చేసిరో వాళ్ళంతా విడిచిపెట్టి ఆ ప్రాంతం నుండి ఫార్మా కంపెనీలను ఎత్తివేయాలని చెప్పి ఈరోజు జాతీయ కమిషన్ కలవడానికి వచ్చినాం. లంబాడీ హక్కుల పోరాట సమితి జా రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ.